రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక పరిస్థితిపై నీతి ఆయోగ్ నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబు స్వాగతించారు. స్టేట్ ఫిస్కల్ హెల్త్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదు నివేదికపై సీఎం ప్రజెంటేషన్ ఇచ్చారు. తొలిసారిగా నీతి ఆయోగ్ నివేదిక ఇచ్చిందని తెలిపారు. నాయకుల అసమర్థత కారణంగా ప్రజలకు, రాష్ట్రం ఇబ్బందులు ఎదురవుతాయని వెల్లడించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాలేదంటే ప్రజలపై పన్నుల భారం పడుతుందని వ్యాఖ్యానించారు. అభివృద్ధికి నిధులు కేటాయించలేని పరిస్థితి ఎదురవుతుందని పేర్కొన్నారు.
వచ్చే వనరులు ఏవైతే ఉన్నాయో ఫైనాన్షియల్గా దాని హెల్త్ గురించి వీళ్ళు అసెస్ చేశారు. చాలా మంచి పని చేశారు. ఫస్ట్ టైం ఇది ఇది చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పుడు ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఇబ్బందులు వస్తాయి. దీనికి నేను welcome చేస్తున్నాను. నీతి ఆయోగ్ చేసిన ఎక్సర్సైజ్ని welcome చేస్తున్నా. ఈ రిపోర్ట్లో మీరు చూస్తే ఫిజికల్ హెల్త్ ఇండెక్స్ ఒరిస్సా అరవై ఏడు పాయింట్ ఎనిమిది ఉంటే మనం ఇరవై పాయింట్ తొమ్మిది, మూడు రెట్లు మనకంటే మూడున్నర రెట్లు ఉన్నారు, పైన ఉన్నారు. మన కింద ఒక్క పంజాబే ఉంది. బీమార్ స్టేట్ అని చెప్పుకున్నాడు మన వరకు బీహార్ని, ఆ స్టేట్ కూడా పైన ఉంది. ఇప్పుడు మనం కిందకు వచ్చేసాం. డెట్ సస్టైనబుల్ జీరో, అప్పు తీసుకొని రీపే చేసే శక్తి లేదు. అందుకే ఎవరన్నా డబ్బులు ఇవ్వాలని ఇచ్చే పరిస్థితులు లేరు మనకు. అందుకే ఎఫ్ఆర్బిఎం కూడా లేదు. అంటే ఇంత దారుణంగా చేసి మళ్ళా ఫర్దర్గా ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి అయితే మళ్ళా అప్పులు చేసేసారు. అందుకే ఎంఆర్ఓ ఆఫీసులు కూడా తాకట్టు పెట్టారు. ఎంఆర్ఓ ఆఫీసులు లేకుంటే గవర్నమెంట్వి లిక్కర్ తాకట్టు పెట్టడం, ఎక్కడ దొరికితే అక్కడ తాకట్లు పెట్టి ఇష్టానుసారంగా చేసేశారు. దేశ ఆర్థిక పరిస్థితిని అధ్యయనం అధ్యయనం చేసి రాబోయే రోజుల్లో దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలో ఒక సజెస్టివ్గా అడ్వైజరీ బాడీ అయినటువంటి నీతి ఆయోగ్ తయారు చేసిన రిపోర్ట్ ఇది. ఫిస్కల్ డెఫిసిట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్ పది పర్సెంట్ కూడా క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో పెట్టలేదు. పద్దెనిమిది పంతొమ్మిది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బాగా తగ్గిపోయింది. Social services and economic services సెక్టర్లో ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్, అరవై పాయింట్ ఒక పర్సెంట్ రెస్పెక్టివ్లీ అనే క్యూములేటివ్ బేసిస్లో ఉండాలి. పద్దెనిమిదిలో ఉంది. అలాంటిది ఇక్కడికి వస్తే పూర్తిగా పద్దెనిమిది ఎనభై నాలుగు పాయింట్ మూడు పర్సెంట్ తగ్గిపోయింది. ఇది సోషల్ సర్వీసెస్లో. ఎకనామిక్ సర్వీస్లో అరవై పాయింట్ ఒక్క పర్సెంట్ తగ్గిపోయింది. సోషల్ సర్వీస్లో social security security social security, welfare, education, health care, various దాంట్లో కూడా ఎక్స్పెండిచర్ పెట్టలేదు. నేను ఎంతో పని గిరిజనులో పెట్టాను, ఎస్సీలకు పెట్టాను అని మాట్లాడే ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఒక్క రూపాయి కూడా పెట్టకుండా వచ్చిన డబ్బుల్ని ఏం చేశారో దిక్కు తెలియకుండా ఖర్చు పెట్టి మొత్తం విధ్వంసం చేసే పరిస్థితికి వచ్చారు. ఆ విషయం నేను పదే పదే చెప్పాను. ఇప్పుడు అదే విషయమే నీతి ఆయోగ్ కూడా కన్ఫర్మ్ చేశారు. అప్పు తెచ్చి వడ్డీ కట్టి, అప్పు తెచ్చి ఇష్టానుసారంగా జల్సాలు చేస్తే ఏ విధంగా ఆదాయం పెరుగుతుంది?
ఆదాయం కూడా తగ్గిపోతుంది. ఇది ఒక విషియస్ సర్కిల్ తయారయ్యే పరిస్థితి. వాటర్ రిసోర్సెస్ నలభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే వీళ్ళు ఇరవై వేల ఏడు వందల యాభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. ట్రాన్స్పోర్ట్, రోడ్స్, బిల్డింగ్స్ ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే వెయ్యిన్ని మూడు వందల యాభై ఏడు. మీకు అందుకే గుంతలు పడిపోయినాయి రోడ్లన్నీ. మెయింటైన్ చేయకపోతే గుంతలు పడిపోతే ఏమవుతాయి? ఈరోజు గుంతలన్నీ పూడ్చడానికి మాకు భారీ ఎక్స్పెండిచర్, భారీ సమస్యలు. ఇక్కడ మీరు ఈ ఫిగర్ చూస్తే వాటర్ రిసోర్సెస్ డబ్బులే ఖర్చు పెట్టలేదు. ఈ డబ్బులు కూడా ఓన్లీ ఎస్టాబ్లిష్మెంట్, ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు. సోషల్ వెల్ఫేర్ గురించి మాట్లాడతారు. వెయ్యి నలభై ఐదు కోట్లు అయితే నాలుగు వందల ఐదు కోట్లు. Women, children, disable, differently abled and senior సిటిజన్స్కి మూడు వందల యాభై ఏడు అయితే నూట ఎనభై ఆరు. Information technology, electronics and communications రెండు వందల ఎనభై తొమ్మిది జీరో. ఇండస్ట్రీస్ అండ్ కామర్స్ పదకొండు నలభై రెండు తొమ్మిది అరవై ఐదు. ఇక్కడికి వచ్చినప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ ఆరు వందల తొమ్మిది రెండు వందల ఇరవై తొమ్మిది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ఏడు వందల ముప్పై రెండు మూడు వందల రెండు వందల మూడు వందల డెబ్బై రెండు. అంటే ఇది కూడా మళ్ళా అది మూడు లక్షలు, ఇది లక్ష ముప్పై ఐదు వేల కోట్లు డెట్. ఆ ఫిగర్లో మీరు చూసినప్పుడు డెట్ తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ ఖర్చు పెట్టాం. డెట్ తెచ్చి ఇష్టానుసారంగా జల్సాలు చేశారు, ఎక్కడ పోయిందో తెలియదు. మొత్తం రాష్ట్రాన్ని డెట్ ట్రాప్ లో నెట్టేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మీరు చూస్తే ఇరవై రెండు వేల రెండు వందల యాభై రెండు కోట్లు ఇప్పటికే లైబిలిటీస్ అన్ని క్లియర్ చేశాం. ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. అంటే వీళ్ళు చేసిన అప్పులు వల్ల ఎఫ్ఆర్బిఎం పర్మిట్ చేయదు, అప్పులు తేలేం. అదే మాదిరిగా ఫైనాన్స్ కమిషన్ డబ్బులు కూడా నెక్స్ట్ ఇయర్కి వచ్చే డబ్బులు కూడా డ్రా చేసుకుని వెళ్ళిపోయారు. ఆ దొంగలు చేసినట్టు ఎప్పుడు నేను ఊహించలేదు. నేనేదో డబ్బులు వస్తాయని మా ఫైనాన్స్ సెక్రటరీ చెప్పి చూడమంటే అవి కూడా డ్రా చేసేసారని చెప్పి చావు కబురు చల్లగా చెప్పే పరిస్థితికి వచ్చాడు. అంటే ఈ విధంగా ఏ గవర్నమెంట్ కూడా చేయదు. ఎప్పుడో రావాల్సిన డబ్బులు ముందుగానే ఏదో చెప్పేసి మ్యానిపులేట్ చేసి తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్లు, ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ కంపెనీ లక్ష ముప్పై ఐదు వేల కోట్లు, N H P C and Genco one lakh crores, ఇది బీపీసీఎల్ తొంభై ఆరు వేల కోట్లు, రిలయన్స్ అరవై ఐదు, ఎల్జీ పాలి ఎలక్ట్రానిక్స్ ఐదు వేల కోట్లు, టీసీఎస్ చాలా వరకు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, పదివేల సీట్లు ఇంకా చాలా పెడుతున్నారు. అదే మరి సోలార్, ఇది ఎస్ఏఈఎల్ సోలార్ వీళ్ళు పదిహేడు వందల ఎనిమిది కోట్లు, ఇంకో ప్రాజెక్ట్ వచ్చి పదిహేడు వందల ఎనిమిది కోట్లు, టాటా పవర్ వచ్చి రెండు వేల కోట్లు, గ్రీన్ కో పదహారు వేల ఐదు వందలు, అస్తా గ్రీన్ ఎనర్జీ వెంచర్స్ ఎనిమిది వేల రెండు వందల నలభై, ఎకోరన్ నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఐదు, ఎకోరన్ మూడు వేల వంద, హీరో ఫ్యూచర్ రెండు వేలు, క్లీన్ రెన్యూవల్ ఎనర్జీ రెండు వేలు, టాటా పవర్ రెన్యూవల్ ఎనర్జీ రెండు వేలు, యాక్షన్ టెస్సా, ఇవన్నీ కలిపితే ఆరు వేల మూడు వందల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు Six and half lakh crores as on today ఒక అవగాహనకు వచ్చాం. ఇంకా దీనివల్ల నాలుగు లక్షల పదివేల ఉద్యోగాలు వస్తాయి. మేము అనుకున్న ప్రకారం ఇంకా గూగుల్ కానీ, అదే మరిగా గ్రీన్ ఎనర్జీ కానీ, అదర్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే పరిస్థితి ఉంది. అవన్నీ వస్తే ఒక పది లక్షల కోట్ల వరకు మనం గ్రౌండ్ చేసే పరిస్థితి తొందరలోనే వస్తుంది. అది చేసి ఒక ఆరేడు లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఇవి కాకుండా ఎంప్లాయ్మెంట్ కోసం మేము చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాల కోసం we are working on that.